కలియుగ ప్రభావమో లేక మనుషుల్లో మానవత్వం అనేది చచ్చిపోవడం వల్ల తెలీదు, మనుషులు మూర్ఖుల్లా మారిపోతున్నారు. సొంత వాళ్ళు అనేది కూడా లేకుండా భూమి మీద లేకుండా చేస్తున్నారు. నిజంగా రియల్ లైఫ్లో నటించే వాళ్ళు పర్ఫార్మెన్స్ ముందు ఏ కమల్ హాసన్ కూడా పనికిరాడు. కొంతమంది నేరస్తుల నటన ముందు ఎలాంటి యాక్టర్ అయినా దిగదుడిపే. తెలంగాణలో జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణం ఆదర్శ నగర్లో జరిగిన చిన్నారి Hithakshi హత్యలో ట్విస్ట్ అందరినీ మతిపోగొట్టింది. మనుషులు అనేవారు ఇంత కర్కశంగా ఉంటారా అని ఆలోచిస్తేనే ఒళ్ళు గగ్గులు పొడుస్తుంది. అసలు ఏం జరిగిందో చెప్తాను చూడండి. చిన్నారి Hithakshi వయసు ఐదేళ్లు. కోరట్లలోని ఆదర్శ నగర్లో ఉంటుంది. సాయంత్రం నుంచి చిన్నారి కనిపించడం లేదు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మిస్ అయింది. ఆమె అన్న చెల్లెళ్ళు అంతా ఉన్నారు, కానీ Hithakshi మాత్రమే మిస్ అయింది. అంతటా వెతికినా కూడా ఫలితం లేకుండా పోయింది. దీంతో రాత్రి ఎనిమిది గంటల సమయంలో కోరుట్ల పోలీసులకు ఫిర్యాదు చేశారు తల్లిదండ్రులు. పోలీసులు చుట్టుపక్కల ఉన్న ప్రతి ఇంటిని వెతకడం మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే చిన్నారి ఇంటి పక్కనే ఉన్న ఇంటి దగ్గర ఉన్న బాత్రూంలో శవమై కనిపించింది. ఆ ఇంటి యజమానిని కలిసేందుకు ప్రయత్నించారు పోలీసులు. అతనికి ఫోన్ చేయగా తాను నర్సంపేటలో ఉన్నానని చెప్పాడు. రెండు రోజుల క్రితమే వచ్చాను, గ్రామంలో లేను, చిన్నారి మా ఇంటి బాత్రూంలోనికి ఎలా వచ్చిందో నాకు తెలియదని పోలీసులకు చెప్పాడు. పోలీసులు అతని మాటలు వినకుండానే విచారణ చేశారు. కానీ అతను చెప్పినట్లుగానే ఈ చిన్నారి మృతికి అతనికి సంబంధం లేదని పోలీసులు గుర్తించారు. ఎస్పీ అశోక్ కుమార్ స్వయంగా కేసును ఛేదించేందుకు రంగంలోనికి దిగారు. రాత్రి పదకొండు గంటల నుంచి వేకువజామున నాలుగు గంటల వరకు ఘటనా స్థలాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని విచారించారు. అయితే అక్కడే ఓ సీసీటీవీ ఫుటేజ్ ఉంది, దాన్ని కూడా పరిశీలించారు పోలీసులు. అయితే చిన్నారి పిన్ని మమత చాలాసార్లు ఇంట్లో నుంచి బయటకి, బయట నుంచి ఇంట్లోకి వెళ్తూ ఉంది. కానీ ఆమె చిన్నారి చనిపోయిన దగ్గర నుంచి కూడా వెక్కి వెక్కి ఏడ్చేస్తుంది. చిన్నారి తల్లి నవీనను ఓదారుస్తుంది. పోలీసులకు ఫుటేజ్లో కూడా ఇంతవరకే దొరికింది, కానీ అసలు కుక్కలు మాత్రం దొరకలేదు. దీంతో పోలీసులు జాగిలాలను పిలిపించారు. సరిగ్గా చిన్నారి Hithakshi మృతదేహం దొరికిన బాత్రూమ్ దగ్గర నుంచి వాసన చూపించి వదిలిపెట్టారు. ఆ జాగిలాలు సరిగ్గా చిన్నారి ఇంట్లోకి వెళ్ళాయి. దీంతో పోలీసులు ఇంట్లో వారే హితాక్షిని హత్య చేసి ఉంటారని భావించారు. ఇక కాస్త లోతుగా పోలీసులు విచారణ చేయగా మమత మీద అనుమానం వారికి కలిగింది. జాగిలాలు ఆమె దగ్గరికి చేరాయి. అక్కడి నుంచి పోలీసులకు తెలిసిన ప్రతి విషయం కూడా ఆశ్చర్యానికి గురిచేసింది. అంతకు మించి ఒళ్ళు గగ్గులు పొడిచింది. ఈ మమత బెట్టింగ్ యాప్ ట్రాప్లో పడిపోయింది. ఈ బెట్టింగ్లకు పాల్పడి పద్దెనిమిది లక్షల రూపాయలు పోగొట్టుకుందని టాక్. దీనిపైన పోలీస్ స్టేషన్లో సైబర్ క్రైమ్ కేసు కూడా నమోదైంది. ఆ రోజు నుంచి కుటుంబంలో గొడవలు పెరిగాయి. దీంతో పోలీసులు చిన్నారి పిన్ని మమతను విచారించారు. తమదైన శైలిలో ప్రశ్నలు వేయడంతో ఆమె నిజం ఒప్పుకుంది. అత్యంత దారుణంగా కర్కశంగా చిన్నారి గొంతు కోసి చంపింది దుర్మార్గురాలు. అది కూడా మొక్కలు కత్తిరించే కత్తెరతో. కానీ అసలు ఏమీ తెలియనట్లు తెగ పర్ఫార్మెన్స్ చేసింది. కుటుంబ సభ్యులతో కలిసి ఏడుస్తూ అంతా వెతికింది. వెక్కి వెక్కి ఏడ్చేస్తుంది మమత. అసలు నిజంగా తానే చంపి అలా ఎలా ఏడ్చింది? అంత నటన ఎలా సాధ్యమైంది? ఇది చూస్తే క్రూరులు నిజంగా ఏదైనా చేయగలరు, ఎంత గొప్పగానైనా నటించగలరు అని ఇప్పుడే నాకు అర్థమైంది. అసలు చిన్నారి హితాక్షిపై మమతకు ఎందుకు కోపం? తన పిన్నే కదా అని నమ్మి వెళ్లడమే ఆ చిన్నారి చేసిన తప్ప.
చిన్నారి తల్లి నవీన, మమత సొంత అక్క చెల్లెలు కూతుర్లే. కానీ ఈర్ష్య, అసూయ, పగ, కోపం అన్నీ కూడా అక్క మీదే. అక్క ముఖంలో సంతోషం లేకుండా చెయ్యాలని తన అక్కకు ప్రాణమైన కూతురు హితాక్షిని చంపాలనుకుంది. అదే చేసింది. అయితే ముందుగా ఆ కుటుంబం గురించి, ఆ తర్వాత మమత ఎందుకు ఇలా చేసిందో తెలుసుకుందాం. ఆదర్శ నగర్లో ఇద్దరు అన్నదమ్ములున్నారు. వాళ్లే ఆకుల రాము, లక్ష్మణులు. రాముకు నవీనతో పెళ్ళయింది. వీరికి ఒక కొడుకు వేదం, కూతురు Hithakshi. ఈ నవీన తల్లి సోదరి కూతురే మమత. అంటే సొంత అక్క చెల్లెళ్ళ పిల్లలన్నమాట. ఈ మమతను రాము తమ్ముడు లక్ష్మణ్కి ఇచ్చి పెళ్లి చేశారు. లక్ష్మణ్ మమతకు ఇద్దరు కూతుర్లు. ఇక రాము ఉపాధి నిమిత్తం గల్ఫ్లో ఉంటాడు. అతని తండ్రి కూడా గల్ఫ్లోనే ఉంటాడు. తండ్రి కొడుకులు గల్ఫ్లో పనిచేస్తూ కుటుంబం కోసం కష్టపడుతున్నారు. మరొక వైపు నవీన, లక్ష్మణ్, మమతలు ఇంటి దగ్గర ఉంటారు. వారితో పాటు వారి అత్త కూడా ఉంటుంది. నవీన తన పిల్లలను చూసుకుంటూ కుటుంబ వ్యవహారాలు చూసుకుంటూ ఉంటుంది. అయితే ఈ మధ్య ఆన్లైన్లో బెట్టింగ్ అలవాటు పడ్డ మమత దారుణంగా లక్షల్లో డబ్బులు పోగొట్టుకుంది. దాదాపుగా పద్దెనిమిది లక్షల రూపాయలు పోయాయి. తన డబ్బులు పోయాయని సైబర్ క్రైమ్లో ఫిర్యాదు కూడా చేసింది. నాటి నుంచి కుటుంబంలో గొడవలు, భారీగా డబ్బు పోవడంతో మమత మీద ఇంట్లో అందరూ చిరాకు పడేవారు. భర్త కష్టపడి సంపాదిస్తే ఊరికే సొంత ఆనందం కోసం లక్షల రూపాయలు పోగొట్టింది అని అందరూ అనేక మాటలు అనేవారు. దీంతో ఇంట్లో ఆమె ప్రాధాన్యత తగ్గిపోయింది. నవీన పెత్తనమే ఇంట్లో సాగేది. అందరూ ఆమెకే గౌరవం ఇచ్చేవారు. దీంతో మమత రగిలిపోయింది. కానీ ఈ కోపాన్ని మాత్రం పెద్దగా బయట పెట్టలేదు. చిన్న చిన్న గొడవలైనా కూడా ఇంట్లో వాళ్ళు సర్ది చెప్పేవారు. అయితే నవీన తన కుటుంబంతో సంతోషంగా ఉండడం మమతకు నచ్చలేదు. ఆమె మీద అసూయ పెంచుకుంది, ద్వేషం కూడా పెంచుకుంది. ఆమె సంతోషాన్ని దూరం చెయ్యాలనుకుంది. ఆమెకు సంతోషం లేకుండా చెయ్యాలి అని చిన్నారి హితాక్షను చంపాలనుకుంది. అందుకు పక్కాగా స్కెచ్ వేసింది. జూలై ఐదు సాయంత్రం స్కూల్ నుంచి పిల్లలందరూ వచ్చారు. సాయంత్రం రాగానే స్నానం చేసి పిల్లలు బట్టలు వేసుకున్నారు. పెద్దవాళ్ళు టీ తాగారు. అయితే నవీన ఆడపడుచు షాపింగ్కి వెళ్దామని కోరింది. దీంతో ఆడపడుచుతో నవీన షాపింగ్కి వెళ్ళిపోయింది. పిల్లలను ఇంటి దగ్గరే వదిలి వెళ్ళింది. మరొక వైపు ఇంటి దగ్గర అత్తతో పాటు మమత మాత్రమే ఉంది. అయితే సాయంత్రం అలా బయటకు వెళ్ళి పెద్ద పుల్ల వేషధారణలు బాగున్నాయని చెప్పి మమత పిల్లలందరినీ తీసుకువెళ్ళింది. ఆ సమయంలోనే బయటకు వెళ్లే ముందు పదునైన కూరగాయల కత్తిని వెంట తీసుకువెళ్ళింది. మొక్కలు కత్తిరించే కత్తిరిని కూడా తీసుకువెళ్ళింది మమత. ఇక మనం పులివేషాలు చూసి వద్దామంటూ తన ఇద్దరి కూతుర్లతో పాటు తన అక్క కొడుకు వేదం, కూతురు హితాక్షిని కూడా తీసుకువెళ్ళింది. అయితే సాయంత్రం వచ్చేటప్పుడు కాస్త చీకటి పడింది. ముందు తన పిల్లల్ని ఇంటిలోకి పంపేసింది. వారితో పాటు వేదం కూడా వెళ్ళమని చెప్పింది. చిన్నారి హితాక్షిని తన దగ్గరే ఉంచుకుని మేము వస్తాం, మీరు పదండి అని చెప్పింది. హితాక్షికి చాక్లెట్ కొనిస్తానని చెప్పింది మమత. పాపం పిన్ని కదా అని అమాయకంగా నమ్మేసింది Hithakshi. ముందే తన పక్కింటిని హత్య కోసం ఎంచుకుంది. ఎందుకంటే ఆ ఇంట్లో వ్యక్తి ఎప్పుడూ ఉండడు, అతనికి భార్య కూడా లేదు. ఒంటరిగా ఉంటున్న ఆ వ్యక్తి ఇంట్లో హత్య చేస్తే అతని మీదకే కేసు వెళ్తుంది అనుకుంది. చాలా వ్యూహాత్మకంగా ప్లాన్ చేసింది. ఎవ్వరూ లేని పక్కింట్లోనికి గేటు తీసుకుని వెళ్ళిపోయింది.
పక్కనే ఉన్న బాత్రూంలోనికి చిన్నారి హితాక్షిని తీసుకువెళ్లి నోరు మూసేసింది. పదునైన కత్తితో దారుణంగా, అతి దారుణంగా, నేను చెప్పలేను, ఇక్కడ చెప్పే మ్యాటర్ ఉన్నా కానీ నేను చెప్పను, ఎందుకంటే అంత దారుణంగా ఆ పాపని మూర్ఖంగా చంపేసింది. తన తోటి కోడల మీద ఈర్ష్య, ద్వేషం, పగతో ఆమె కూతురి హితాక్షిని దారుణంగా చంపింది. అయితే రక్తం ఆమె బట్టలపై పడడంతో బాత్రూంలో కొన ప్రాణంతో చిన్నారి కొట్టుకుంటుండగానే బాత్రూం నుంచి బయటకు వచ్చేసింది. అది కూడా కంగారుగా తన ఒంటిపైన ఉన్న రక్తపు మరకలను గుర్తిస్తారని వేగంగా బాత్రూంలోకి వెళ్ళిపోయి స్నానం చేసేసింది. ఆ వెంటనే బట్టలను వాషింగ్ మిషన్లో పడేసింది. ఆ తర్వాత ఇంట్లో పిల్లలతో కలిసిపోయింది. షాపింగ్ నుంచి వచ్చిన నవీన చిన్నారి హితాక్షి ఎక్కడా అని అడిగింది. బయట ఆడుకుంటానని వెళ్ళిందని చెప్పింది మమత. దీంతో బయటకు వెళ్ళి అంతా వెతికారు. ఇటు మమత కూడా తెగ నటిస్తూ చుట్టుపక్కల వెతికింది. కానీ రాత్రి ఎనిమిది గంటల వరకు చిన్నారి ఆచూకీ తెలవకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు ఎస్పీ ఆదేశాలతో వెంటనే వచ్చి చుట్టుపక్కల ప్రతి ఇంట్లో శోధించడం మొదలుపెట్టారు. అయితే ఇంటి పక్కనే ఉన్న బాత్రూంలో రక్తపు మడుగులో ఉన్న హితాక్షి మృతదేహం చూసి షాక్ అయ్యారు అందరూ. సీసీటీవీ ఫుటేజ్లో మమత బయటికి లోపలికి వెళ్లడం కనిపించింది. పైగా ఇంట్లో ఎవరూ లేరు. తల్లి నవీన ఆడపడుచు షాపింగ్కి వెళ్లారు. మరోవైపు మగవాళ్లు ఎవరూ కూడా ఇంట్లో లేరు. పక్కింట్లో ఉన్న వ్యక్తి తను నర్సంపేటలో ఉన్నానని చెప్పాడు. పోలీసులు ఆరా తీయగా నిజంగానే ఆయన లేడని తెలిసింది. పైగా చిన్నారి ఉన్న మృతదేహం దగ్గర నుండి జాగిలాలు ఇంట్లోకి వెళ్తున్నాయి. దీంతో పోలీసులకు మమత మీద అనుమానం కలిగింది. విచారణ చేయడం మొదలుపెట్టారు. ఆమె కాల్ డేటాను కూడా పరిశీలించారు. మొత్తానికి పోలీసుల విచారణలో మొత్తం చెప్పేసింది మమత. నవీనకు ఎక్కువగా గౌరవం ఇస్తున్నారు, ఇంట్లో ఆమె పెత్తనమే సాగుతుంది, నాకు గౌరవం ఇవ్వడం లేదు, అసూయతో ఈర్ష్యతో ద్వేషంతోనే హితాక్షిని చంపానని చెప్పింది నీచురాలు. కానీ ఆమె నటనకు ఆస్కార్ ఇవ్వచ్చు. చిన్నారి తల్లి పక్కనే ఉండి బోర్ని ఏడ్చేసింది మమత. అందుకే ఎవ్వరూ అనుమానించలేదు. చంపి ఇలా ఏడవడం అంటే ఎంత పెద్ద సైకోలకో గానీ సాధ్యం కాదు. మరొక వైపు కూతురు చనిపోయిందని తెలిసి రాము గల్ఫ్ నుంచి చివరి చూపు చూసేందుకు వచ్చేశాడు. అలా రాకాసిలా మారిన మమత చంపేసి డ్రామాలాడింది. కానీ పోలీసులు ఆమెలోని నటనకు మించి విచారణ చేయడంతో నిజం ఒప్పుకుంది. ఓ కుటుంబంలో నిషాదం వింపింది ఈ నీచురాలు. పిన్ని అనుకుంటూ వెంట వచ్చినందుకు ముద్దులోకే చిన్నారి ప్రాణం తీసింది. దీనివలన ఆమె సాధించిందేంటి? తన భర్త చీకొట్టాడు. రేపు పెద్దయ్యాక ఆమె పిల్లలు కూడా దూరం పెడతారు. చివరికి ఆమెకు జైల్లో చెప్పకూడే గతి. ఒకవేళ బయటకు వచ్చినా ఆమెకు మనిషి అనే తోడు కూడా ఉండదు. మరి ఈ మహానటిపై మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి. అలానే ప్రతి ఒక్కరికి మళ్ళీ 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 చెప్తున్నాను, నేను ప్రతి వీడియోలోనూ కూడా చెప్తున్నాను, ఎవరిని నమ్మకండి. మన ఇంట్లో వాళ్ళే అని కూడా నమ్మడానికి కూడా భయం వేస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బే ప్రధానమైంది. డబ్బు లేని దగ్గర విలువ లేకుండా పోయింది. అలానే డబ్బే మూర్ఖులుగా మారుస్తుంది. డబ్బే అన్నిటికీ కారణమవుతుంది. అందుకే ప్రతి చోట జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియోకి ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి videos కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Until then thank you, bye, Jai Hind.